బోనాల ఉత్సవంలో మరి మనతో పాటు కొంతమంది మహిళలు ఉన్నారు. వారిని అడిగి ఈ గుడి విశిష్టత ఏంది, ఎట్లా జరుగుతూ ఉంది, మరి వారి భక్తికి ఏ విధంగా అమ్మవారు కానుకలు ఇస్తున్నారు అనే విషయాన్ని కూడా మనం తెలుసుకుందాం. అమ్మ నమస్తే అమ్మ, బోనాలు శుభాకాంక్షలు.
మీకు కూడానండి బోనాల శుభాకాంక్షలు.
ఎప్పటి నుంచి ఈ దేవాలయానికి వస్తున్నారు, మీకు ఎలా అనిపిస్తుంది, ఎన్ని సంవత్సరాల నుంచి మీరు ఇక్కడ అమ్మవారిని మొక్కుకున్నారు?
నేను 30 ఇయర్స్ నుంచి వస్తున్నానండి. ఇక్కడ ప్రతి సంవత్సరం చాలా బాగా చేస్తారు. ఈ సంవత్సరం ఇంకా డెవలప్మెంట్ చాలా బాగా చేసారు. ఇక్కడ కోరిన కోరికలన్నీ అమ్మవారు నెరవేరుస్తుందండి.
అందరూ చాలా మంది భక్తులు చాలా మంది వస్తారు ఇక్కడ. సికింద్రాబాద్కు కట్టమైసమ్మ పోచమ్మ అంటేనే చాలా పేరు సికింద్రాబాద్ నియోజకవర్గం. అట్లా మాకు సీతాఫల్ మండి, బౌద్ధ నగరు, మెట్టుగూడ ఈ చుట్టుపక్కల ఉన్న జనాలందరూ లేడీస్ అంతమంది బోనాలు ఎత్తుకొని వస్తారు. తార్నాక కూడా వచ్చేస్తుంది ఇక్కడికి. అందరు చుట్టుపక్కల అంటే 5 డివిజన్లు, 5 డివిజన్ల మంది కూడా ఇక్కడికే వచ్చేస్తారు. కట్టమైసమ్మ పోచమ్మ సికింద్రాబాద్కే పెద్ద గుడి కాబట్టి అందరూ ఇక్కడికే వస్తారు. మహిళలు అందరూ చాలా మంది వాననక ఏదనకుండా మంచిగా బోనాలు ఎత్తుకొని వచ్చి నైవేద్యాలు ఎక్కిచ్చేసి చుట్టూ తిరిగి పోతరాజులు అట్లా చాలా మంది చాలా బాగుంటుంది సార్.
మీరు చేస్తారా బోనం చేస్తారా?
మేము చేస్తాం. మేము కూడా రేపు ఆదివారం చేస్తాము. మేము కూడా బోనం ఎక్కిస్తాము. మేము కూడా చుట్టూ తిరిగి మా పిల్లలు వాళ్ళందరూ, మా బిడ్డ మా కోడలు వాళ్ళందరూ వస్తారు. అందరం చేస్తాం. ప్రత్యేకంగా డెవలప్మెంట్ గురించి చాలా డబ్బులు ఇస్తారు. అందు గురించి అని చాలా ప్రత్యేకంగా ఇక్కడ చాలా బాగా చేస్తారు. మళ్ళీ అందులో మా కార్పొరేటరు సీతాఫల్ మండికి వస్తుంది గుడి కాబట్టి శ్యామల హేమ గారు కూడా వచ్చి ఇక్కడ డెవలప్మెంట్ గురించి, ఇక్కడ పరిస్థితుల గురించి అన్ని కూడా చాలా ప్రత్యేకంగా వచ్చి మొన్న మీటింగ్ పెట్టి కూడా అందరి అధికారులను పిలిపించి గుడి చైర్మన్, ఈ గుడి పూజారులు వాళ్ళందరూ కలిసి చాలా బాగా చేస్తాం సార్. Thank you sir. నా పేరు.
అమ్మ మీరు చెప్పండి, మరి ఇక్కడ కట్టమైసమ్మ పోచమ్మ దేవాలయం ఉంది, మీరు ఎప్పటి నుంచి వస్తున్నారు ఈ దేవాలయానికి, మీరు ఎప్పటి నుంచి నమ్ముకొని బోనాలు చేస్తా ఉన్నారు?
మేము ఇక్కడ మా మ్యారేజ్ అయ్యి ఇప్పటికి 48 సంవత్సరాలు అయింది. అప్పటి నుంచి కూడా ఇది చిన్న చిన్నగా గుడి ఉండేది, చాలా అభివృద్ధి అవుతుంది. ప్రతి సంవత్సరం కూడా కమిటీ లేనప్పుడు కూడా నేను స్వయంగా వచ్చి ప్రతి సంవత్సరము ఇక్కడ అమ్మవారికి సేవలు చేయటం నాకు ప్రతి సంవత్సరం అంటే చాలా మాకు కలిసి వస్తూ ఉండేది. అట్లాగే నేను ప్రతి సంవత్సరం సేవలు చేస్తూ ఉండేదాన్ని. ఇక్కడ పబ్లిక్ అందరికి తెలుసు. లాస్ట్ మేము కాంగ్రెస్ పార్టీలో ఉన్నప్పుడు జయసుధ గారు ఉన్నప్పుడు బోర్డు మెంబర్గా కూడా పనిచేశాను. కట్టమైసమ్మ తల్లి ఆశీస్సులు మాకు ఎల్లకాలం ఈ చుట్టుపక్కల గ్రామం ఉన్న వాళ్ళందరికీ కూడా చాలా అంటే చాలా అసలు ఎన్ని కోరికలు తీర్చిందంటే అన్ని కోరికలు, కోరుకున్న కోరికలు అయితే తప్పకుండా తీరుస్తుంది. ఆ రకంగా ప్రతి మహిళ కూడా ఇక్కడ బియ్యాలు పోయటం కానీ, బోనాలు ఎత్తటం కానీ, ఎంతో సంబరాలు చేసుకోవటం కానీ, పోతురాజులు కానీ అసలు రకరకాలుగా ఈ అభివృద్ధి అవుతా ఉంది గుడి. అట్లానే ప్రజలు కూడా అభివృద్ధిలోకి వస్తున్నారు. మాకు కట్టమైసమ్మ ఆశీస్సులు చాలా ఉన్నాయి, మాకు నల్లపోచమ్మ ఆశీస్సులు.
మీకు ఎలా అనిపిస్తా ఉన్నాయి? మీకు మా అమ్మవారికి ఉన్నటువంటి ఈ ఇద్దరు అమ్మలకు ఉన్నటువంటి అమ్మలకి మీకు ఉన్నటువంటి అనుబంధం ఏంటి?
అమ్మవారు ఏది కోరికలు తీర్చినా తీరుస్తుంది కోరుకున్నా, అందుకనే మేము వస్తాము.
ఈ అమ్మాయి కూడా ఈ అమ్మాయి కూడా అమ్మకు కోరుకున్నాను కాబట్టి.
మా కూతురు. అంతే. అవును.
నీకేం తెలుసమ్మా మరి బోనాలు అంటే ఏంటి, బోనాలు ఎలా జరుగుతాయి? మరి పలహార బండి అని కూడా విన్నాను, పలహార బండి అంటే ఏంటి?
పలారం బండి అంటే పోతురాజులు అమ్మవారిని ఊరేగిస్తారు.
బోనం అంటే ఏంటి?
బోన
మీ ఇంట్లో బోనం చేస్తారా? చేస్తారా? నిజంగా నువ్వు చేస్తావా? నువ్వేం చేస్తావు? బోనం తింటావా?
లేదు, బోనం అమ్మవారి దగ్గర
అదే అమ్మవారికి నైవేద్యం పెట్టాక ఇంటికి పోయినాక నువ్వు తింటావు.
లేదు, అమ్మవారికి నిరూపిస్తాం. అమ్మవారి ఆశీర్వాదాలు అందరికీ ఉండాలని కోరుకుంటాను.
ఓకే, ఎంత మంచి మనసు, అమ్మవారి ఆశీర్వాదం అందరికి ఉండాలని కోరుకుంటారు.
బోనాలు శుభాకాంక్షలు.
కోరిన కోరికలు ప్రతిదాన్ని నెరవేరుస్తూ ఉంటారు. మనం నీతి నిజాయితీగా ఉన్నట్లయితే కొంగు బంగారాన్ని కట్టి మనకున్నటువంటి కోరికలు ఏదైనా కూడా సాధికం చేస్తూ ఉంటున్నారు. మరి ఇదండి ఈరోజు సికింద్రాబాద్ చిలకలగూడ ప్రాంతంలోని నా కట్టమైసమ్మ పోచమ్మ టెంపుల్ ఆలయం నుంచి ప్రత్యక్ష ప్రసారంగా కెమెరామెన్ నరేందర్తో Shravan Kumar, Hyderabad, NSTV. Thank you.